హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? వాకింగ్ చేయడం వల్ల కలిగే బెనిఫిట్స్ ఈరోజు చెప్తాను. 1 అవర్ వాకింగ్ చేయడం వల్ల ఎంత బెనిఫిట్ ఉంటుందో మీకు చెప్తాను. 1 అవర్ స్లాట్ మీరు వాకింగ్ మాత్రమే కేటాయించేస్తేనే బెనిఫిట్ ఉంటుంది. వాకింగ్ స్టార్ట్ చేసిన 2 మినిట్స్కి మన హార్ట్ రేట్ అనేది పెరుగుతూ ఉంటుంది. బ్లడ్ ఫ్లో ఇంప్రూవ్ అవుతుంది. 5 మినిట్స్కి మనం బాగా అలర్ట్ అవుతాం, అంటే పాజిటివ్ ఎనర్జీ అనేది ఫ్లో అవుతుంది. 10 మినిట్స్ తర్వాత మన బాడీ స్ట్రెస్ అనే హార్మోను తగ్గడం మొదలవుతుంది. మన బాడీకి కావాల్సిన ఎనర్జీ కావాలి కదా. 15 మినిట్స్ వచ్చేసరికి బాడీ షుగర్ని యూటిలైజేషన్ చేసుకుంటుంది. అదే 30 మినిట్స్ అయ్యేసరికి షుగర్ని ఆపేసి ఫ్యాట్ అనేది బర్న్ చేస్తూ ఉంటుంది. ఇంకా 45 మినిట్స్ వచ్చేసరికి, ఇది క్లియర్గా వినండి, 45 మినిట్స్ వచ్చేసరికి మైండ్ అనేది క్లియర్ అవుతుంది, ఓవర్ థింక్ అనేది తగ్గుతుంది. కంటిన్యూగా 60 మినిట్స్ వాకింగ్ చేసిన తర్వాత మన బాడీలో హ్యాపీనెస్ అనే కెమికల్స్ రిలీవ్ అవుతుంటుంది. దీంతో మన మైండ్ సెట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు ఆలోచించండి, వాకింగ్ చేయడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి.